జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండలోని నలభై ఆరవ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవతలందరూ కూడా క్షీరసాగరాన్ని మధించిన తరువాత అందులోంచి వచ్చిన హాలాహలాన్ని ఈశ్వరుడు అలా ఒక్కొక్కరు తీసుకున్న తరువాత అమృతం గురించి దేవదానవులకు యుద్ధం జరిగితే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో రాక్షసులందరినీ కూడా సంహరించారట.
ఇక ఆ తరువాత విశ్వామిత్రుడు రాముడికి ఈ కథంతా తెలిపి మరలా, రామ, దేవాసుర యుద్ధంలో దితికుమారులైన దైత్యులందరూ కూడా మరణించారని చెప్పాను కదా. తన కుమారుల మరణానికి తల్లి అయిన దితి ఎంతో చింతించింది. తన భర్త అయిన కశ్యపుని వద్దకు వెళ్ళి, నాథా, నీ కుమారులైన దేవతలు నా కుమారులైన దైత్యులను చంపివేశారు. ఆ దేవతలను చంపేవాడు నాకు పుత్రుడిగా కావాలి. దేవేంద్రుడిని చంపగల పరాక్రమవంతుడిని నాకు పుత్రుడిగా ప్రసాదించు. నాకు కుమారుడు కావాలని నేను తపస్సు చేస్తాను, నాకు అనుమతి ఇవ్వండి అని అడిగిందిట. ఆ మాటలకు కశ్యపుడు దితితోటి, దితి, నీ కోరిక నెరవేరుతుంది. యుద్ధంలో ఇంద్రుడిని జయించగల పుత్రుడు నీకు కలుగుతాడని వరమిచ్చారుట. ఆ తరువాత దితిని ఆశీర్వదించి ఆయన తపస్సుకు వెళ్ళిపోయారట. తరువాత కశ్యపుని మాటలకు దితి చాలా ఆనందపడి తాను కూడా కుశప్లవనము అనే ప్రదేశంలో తపస్సు చేసిందిట. ఆమె తపస్సు చేస్తున్న సమయంలో దేవేంద్రుడు స్వయంగా వచ్చి ఆమెకు పరిచర్యలు చేశారుట. అగ్నికార్యము చేయుటకు సమిధలు, దర్భలు, నీళ్లు, పళ్ళు అన్నీ సకాలములో సమకూర్చేవారుట. ఆమెకు శ్రమగా ఉంటే ఆమె కాళ్ళు కూడా పట్టేవారుట. ఇలా సకల ఉపచారాలు చేసేవారుట. ఆ విధముగా తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు దితి తపస్సు చేసిందిట. ఆమెకు దేవేంద్రుడు కూడా సేవలు చేస్తూనే ఉన్నారట. దేవేంద్రుడు చేసే సేవలకు ఎంతో సంతోషించిందిట దితిమాత. ఒక రోజున దేవేంద్రుడిని పిలిచి, దేవేంద్ర, నేను పరాక్రమవంతుడైన కుమారుని కొరకు నీ తండ్రి నా భర్త అయిన కశ్యపుడిని వరం అడిగాను. వెయ్యి సంవత్సరాల తరువాత నాకు కుమారుడు కలుగుతాడు అని నా భర్త నాకు వరం ప్రసాదించాడు. ఇంకొక పది సంవత్సరాలలో వెయ్యి సంవత్సరాల కాలము పూర్తి అవుతుంది. అప్పుడు నాకు ఒక కుమారుడు, నీకు ఒక సోదరుడు పుట్టబోతున్నాడు. నీవు నా కుమారుడు కలిసి ఈ ముల్లోకాలను పాటించండి అని చెప్పిందిట. ఆ తరువాత ఆమె నిద్రించడానికి లోపలికి వెళ్ళిందిట. కానీ తొందరగా నిద్రపోవాలి అనే కోరికతోటి పొరపాటున ఆమె తల పెట్టుకుని నిద్రించాల్సిన వైపు ఆవిడ కాళ్ళు పెట్టుకుని నిద్రించిందిట. ఆమె ప్రమేయం లేకుండానే ఆమె తల వెంట్రుకలు ఆమె కాళ్ళకు తగులుతున్నాయిట. ఆ కారణం చేత ఆమె అపవిత్రమైందిట. ఆ ప్రకారంగా ఎప్పుడు దితిమాత అపవిత్రం అవుతుందా, ఎప్పుడు ఆ శిశువుని ఖండించాలా అని దేవేంద్రుడు సమయం కోసం ఎదురు చూస్తున్నాడట. ఇలా ఆవిడ అపవిత్రం అవడంతో ఆ ప్రకారంగా అపవిత్రమైన దితిని చూసి దేవేంద్రుడు ఎంతో సంతోషించాడట. వెంటనే ఇంద్రుడు ఆమె గర్భంలోకి ప్రవేశించాడట. ఆమె గర్భముతో పెరుగుతున్న పిండాన్ని ఏడు ముక్కలుగా నరికాడుట. ఆ ప్రకారంగా నరకబడుతున్న ఆ పిండము గట్టిగా ఏడవసాగిందిట. దేవేంద్రుడు ఆ పిండాన్ని చూసి ఏడవవద్దు ఏడవవద్దు అని అనునయిస్తూనే ఆ పిండాన్ని ఖండించారట.
ఆ పిండము ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు విని దితి మేలుకొందిట. తన కడుపులోని పిండాన్ని చంపవద్దని దేవేంద్రుడిని వేడుకుందిట. తన తల్లి అయిన దితి మాటను గౌరవించి ఇంద్రుడు గర్భంలో నుంచి బయటకు వచ్చేశారట. వచ్చి ఆ తరువాత, తల్లి నన్ను క్షమించు, నీవు తలవైపు కాళ్ళు పెట్టుకుని నీ తల వెంట్రుకలు నీ పాదాలు తగులుతున్నట్లుగా నిద్రించావు, అపచారము చేశావు. ఆ అపచారాన్ని అవకాశంగా తీసుకొని నేను నీ గర్భంలోకి ప్రవేశించి యుద్ధంలో నన్ను చంపబోయే నీ కుమారుడిని గర్భములోనే ఏడు ముక్కలుగా ఖండించాను, నన్ను క్షమించు అని ప్రార్థించారుట. దితిమాత తన బిడ్డను ఖండించినందుకు దేవేంద్రుడిని శపించిందా లేదా క్షమించిందా? అలాగే గర్భములోనే ఉన్న పిండము ఏడు ముక్కలుగా ఖండించబడింది, అది ఏమైంది అని తెలుసుకోవాలి అనుకుంటే శ్రీమద్ రామాయణము బాలకాండ నలభై ఏడవ సర్గలో తెలుసుకుందాము. ఇంతటితో నలభై ఆరవ సర్గ సమాప్తము. హరి ఓం తత్సత్.